హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి దగ్గరలో వినాయక చవితి ఉంది కదా, వినాయక చవితికి స్పెషల్గా ఏదైనా స్వీట్ చేయాలంటే ఇలా రైస్ సేమియా సగ్గుబియ్యం పాయసం చేయండి, చాలా బాగుంటుంది. ఇంతవరకు మీరు ఎన్ని రకాల పాయసాలు తిన్నా సరే ఈ పాయసం మాత్రం టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందరూ చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఓ రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని అందులో రైస్ సేమియా, ఇది బయట మార్కెట్లో మనకి దొరుకుతుంది, లేదా అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఇలా ఏ స్టోర్లో అయినా సరే రైస్ సేమియా అని కొడితే మీకు ప్యాకెట్స్ హాఫ్ కేజీ, పావు కేజీ ప్యాకెట్స్ అవైలబుల్గా ఉంటాయి. ఆర్డర్ చేసుకొని తెప్పించుకొని వాడుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి ఈ రైస్ సేమియా. ఈ రైస్ సేమియాని ఒక రెండు గుప్పెళ్ళు దాకా తీసుకొని నెయ్యిలో వేసుకొని ఇలా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోండి. కాస్త ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఇందులో ఒక రెండు కప్పులు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. ఈ పాలల్లో రైస్ సేమియా ఉడికేంత వరకు ఉడికించుకోండి. జస్ట్ ఒక రెండు నిమిషాల్లో అలా మెల్ట్ అయిపోతుంది, రైస్ సేమియా బాగా ఉడికిపోతుంది. ఇక రైస్ సేమియా మొత్తం పాలల్లో ఉడికేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకొని సేమియా అంతా ఇలా ఉడికిపోయిన తర్వాత ఇందులో ఒక కప్పు పంచదార వేస్తున్నాను. మీరు పంచదార ఇష్టం లేదు, పంచదార వద్దు అనుకుంటే బెల్లమైనా వేసుకోవచ్చు. బెల్లాన్ని ఎప్పుడు వేసుకోవాలో నేను నెక్స్ట్ చెప్తాను. ముందే వేసుకున్నట్లయితే బెల్లం అయితే విరిగిపోతాయి పాలు. సో కాస్త ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా సేమియా, పంచదార, పాలు మొత్తం బాగా ఉడికిపోయేంత వరకు ఉడికించుకొని తర్వాత ఇందులో కస్టర్డ్ పౌడర్ వాటర్ వేసుకోండి. కస్టర్డ్ పౌడర్ వేసుకోవటం వల్ల పాయసం చిక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కస్టర్డ్ పౌడర్ ప్యాకెట్స్ కూడా మీకు బయట ఏ స్టోర్లో అయినా దొరుకుతాయి. సో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా కస్టర్డ్ పౌడర్ తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుకొని ఈ కస్టర్డ్ పౌడర్ వాటర్ని ముందుగా మనం ఉడికించుకుంటున్న పాయసం ఉంది కదా, ఈ పాయసంలో వేసుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ వేసుకోవటం వల్ల పాయసం చిక్కబడుతుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. మీరు ఈ ఒక్క పాయసమే కాదు, మిగతా ఏ పాయసాలు చేసినా సరే, అంటే సేమియా పాయసం, సగ్గుబియ్యం పాయసం లాంటివి చేసుకున్నప్పుడైనా ఇలా కస్టర్డ్ పౌడర్ని ఒక్క స్పూన్ వాటర్లో కలిపి వేసుకున్నారంటే పాయసం టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, కస్టర్డ్ పౌడర్ అంతా ఇందులో ఇలా బాగా కలిసేంత వరకు కలుపుతూ పాయసం అంతా చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇక పాయసం అంతా చిక్కబడిపోయింది. మాకు అచ్చంగా రైస్ సేమియాతోనే పాయసం సరిపోతుంది అనుకుంటే ఇంతవరకు వేసుకున్న తర్వాత కాస్త డ్రై ఫ్రూట్స్ వేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. లేదు ఇందులో సగ్గుబియ్యం కూడా వేసుకుందాం అనుకుంటే ఇలా ముందుగానే డీప్ ఫ్రైకి ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత సగ్గుబియ్యాన్ని ఒక రెండు గుప్పెళ్ళు తీసుకోండి. ఒక గుప్పెడు సగ్గుబియ్యాన్ని ముందుగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేశాను. ఇలా పువ్వుల్లాగా వచ్చేస్తాయి సగ్గుబియ్యం ఫ్రై అయిపోయిన తర్వాత.
ఇలా మొత్తం చిటపట్లాడి ఫ్రై అయిపోయిన తర్వాత సగ్గుబియ్యాన్ని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకోండి. ఇలా రెండు గుప్పెళ్ళ సగ్గుబియ్యాన్ని ఫ్రై చేసుకొని ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న సగ్గుబియ్యం కాకుండా మీరు సగ్గుబియ్యాన్ని డైరెక్ట్గా ఉడికించుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకొని వేసుకుంటే ఏంటంటే క్రిస్పీగా ఉంటాయి సగ్గుబియ్యం మధ్య మధ్యలో తినేటప్పుడు. సో మొత్తం సగ్గుబియ్యం అయితే ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక ఈలోపు పాయసం కూడా చిక్కబడిపోయి దగ్గరగా అయిపోయింది. చూసారు కదా, ఇలా పాయసం అయితే ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్రై చేసుకున్న సగ్గుబియ్యాన్ని ఇందులో వేసుకుందాము. ఇది స్వీట్ కాబట్టి ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది ఏ స్వీట్లో అయినా. అందులో పంచదారతో చేసిన స్వీట్లో అయితే కంపల్సరీగా వేసుకోవాలి. తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న సగ్గుబియ్యాన్ని కూడా ఇందులో వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేంత వరకు కలుపుకోండి. మరలా ఒక కప్పు చిక్కటి పాలు వేసుకొని కలుపుకుంటున్నాను. పాయసం మరీ చిక్కగా ఉంటే అంత టేస్టీగా ఉండదు కదా. సో ఫైనల్గా ఒక కప్పు పాలు వేసుకొని కలుపుకొని నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. మనం వేయించుకున్న సగ్గుబియ్యం ఇందులో ఉడికేంత అవసరం ఏం లేదు. ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇందులో వేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో క్రిస్పీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. మాకు సగ్గుబియ్యం అలా క్రిస్పీగా వద్దు, సాఫ్ట్గా ఉంటేనే ఇష్టం, పళ్ళకి అలా క్రిస్పీగా తగిలితే మాకంత నచ్చదు అనుకుంటే కొంచెం సాఫ్ట్గా ఉడికేంత వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకొని సర్వ్ చేసుకున్నారంటే రైస్ సేమియా సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే అచ్చంగా రైస్ సేమియాతో అయినా ఈ పాయసాన్ని ట్రై చేయొచ్చు. ఈ పాయసం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.